కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత పరిశ్రమకు చేయూతనిచ్చి నేతన్నలకు అండగా నిలవాలని పలువురు చేనేత నాయకులు కోరారు. బాపట్ల జిల్లా చీరాల గొలుస సదాశివ కళ్యాణ మండపంలో జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని చేనేత రాష్ట్ర సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు, రాష్ట్ర చేనేత నాయకులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి చేనేత బతుకులు ఏమాత్రం మారలేదని, ప్రభుత్వాలు చేనేతల సమస్యలపై దృష్టి సారించాలని డిమాండ్ చేశారు.
స్థాయి చేనేతల సదస్సు జరుగుతూ ఉంది. చేనేతల సోదర సోదరీమణులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి గిట్టుబాటు ధరలు లేక ఇంకా మరి దుర్భర దారిద్ర్యంలో బతుకుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయాలు అరకొరగానే ఉన్నాయి. ఈ రోజున చేనేతలకు సంబంధించి మగ్గాల వారీగా, ప్రాంతాల వారీగా స్పెషల్ జోన్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు, అట్లనే మగ్గాలు ఏర్పాటు చేసుకున్నటువంటి వీలుని పెట్టాలి. అదే రకంగా వాళ్ళకి కమ్యూనిటీ డెవలప్మెంట్ క్లస్టర్స్ గా ఫామ్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. దాని మీద రాష్ట్ర స్థాయిలో ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి ఆందోళన చేపట్టడం అనేది జరుగుతుంది. ఇన్ని స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ చేనేతల బతుకులు అలా ఉండటం అనేది చాలా అన్యాయం. మరి ఇది నిజంగా.